భారత్ మాతాకి జై. వందల సంవత్సరాల ముష్కరుల పరిపాలన, తెల్లదొరల బానిసత్వపు పాలన, ఈ దేశంలో వారు నాటిన విష బీజాలు ఈనాటికి పేట్రేగిపోతుంటే, ఈ దేశంలో ఒక పక్క టెర్రరిజంతో దాడులు, ఒక పక్క విప్లవ భావాలతో కూడిన కమ్యూనిస్టుల దాడులు, ఒక పక్కన పదుల సంవత్సరాల దేశాన్ని పరిపాలించి అధోగతి పాలు చేసిన కాంగ్రెస్ పార్టీ, ఒక పక్క మత పిచ్చితో హింసాత్మక దాడులు చేస్తున్న ముస్లిం మత వ్యవస్థలు.
సనాతన ధర్మం అనే విధానాన్ని ముందు తరాల వారికి అందించాలని సదుద్దేశంతో మాన్యశ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమా ద్వారా ఏదైతే మొఘలులు హిందూ ధర్మం మీద, భారతదేశం మీద ఎలా దాడులు చేశారో, హిందూ ధర్మాన్ని అణిచివేయటానికి వారి మత వ్యాప్తి కోసం జిజియా పన్ను ఎలా విధించారో అనేది స్పష్టంగా ఈ సినిమా ద్వారా నికార్సుగా చూపించారు. కానీ అనేక మంది ఏదైతే మొఘలుల విత్తనాలు ఇంకా కొన్ని ఈ దేశంలో ఉన్నాయి కాబట్టి ఆ విత్తనాల యొక్క విష ప్రచారం కానివ్వండి, రాజకీయాలని రాజకీయ క్షేత్రంలో చూడాలి, కానీ ఇది చరిత్ర, ఇది సినిమా కాదు. ఇటువంటి చక్కటి సందేశాత్మకమైన సినిమాని ఇప్పుడు తరాల వారికి అందిస్తూ మరొక్కసారి బానిస భారతదేశాన్ని చూడకుండా ఉండాలి హిందువులు అనే సదుద్దేశంతో అద్భుతంగా ఈ దర్శకులు మరియు నిర్మాత మానిసి పవన్ కళ్యాణ్ గారికి మేము గట్టిగా మా మద్దతు తెలుపుతున్నాం. ఈ ధర్మం పట్ల అంకిత భావంతో వారు సనాతన ధర్మం అంటూ ఎప్పుడైతే వెలుగుచ్చాగారో చాటారో వారిలో ఆ నిబద్ధత, ఆ శ్రద్ధ, ఈ ఈ దైవం పట్ల నమ్మకము, విశ్వాసము వారు నరనరాన నింపుకుని ఒక చిత్రాన్ని మనందరికీ చూపించారు. ఈ విషయంలో హిందూ సమాజం అంతా కూడా వారికి రుణపడి ఉంది. మీరు చెప్పిన మార్గాన్ని ప్రతి ఒక్కరూ పాటించుకుంటూ ముందుకు సాగాలని ఈ భారతావనిలో మరి కేంద్రంలో మాననీయ నరేంద్ర మోడీ గారి యొక్క సుపరిపాలన, రాష్ట్రంలో కూటమి సుపరిపాలన సుపరిపాలన మీద అద్భుతంగా సాగుతున్న ఈ సమయంలో హిందూ చైతన్య స్ఫూర్తిని మీ యొక్క భారతీయులు మరొక్కసారి నింపే గొప్ప చరిత్ర ఈ సినిమా. రెండో పార్ట్ కూడా వస్తుందని తెలియపరిచారు. ఖచ్చితంగా అది మహోన్నతంగా ఉన్నత శిఖరాలను అధిరోహిస్తుందని మేము భావిస్తున్నాం. భారత్ మాతాకి జై.